మాట్లాడుతూ ఉన్నారు. సింపుల్గా ఒక లైన్ చెప్తే అయిపోయేదానికి చట్టం ముందు అందరూ సమానమే అని చెప్తా వచ్చినావు కదా పదేళ్ళ నుంచి. ఇలా నువ్వు కూడా పోయి నిలబడితే అయిపోతుంది కదా, ఎందుకంత భయపడుతున్నావు?
అంటే ఈ రోజు కూడా ఇప్పటికీ కూడా ఆయన కడిగిన ముత్యంలాగా నేను బయటకు వస్తాను, విచారణకు నేను సహకరిస్తాను, ఖచ్చితంగా నేను తప్పు చేయలేదు కాబట్టి విచారణను ఎదుర్కొంటాను అని చెప్తున్నారు. మరి అసెంబ్లీలో దీనికి చర్చకు సిద్ధమా అని చెప్పేసి బహిరంగ విచారణ చేద్దాం అని చెప్తే కూడా మరి ఎందుకు రేవంత్ ప్రభుత్వం వెనక్కి వెళ్ళింది?
ఎందుకు బహిరంగ చర్చ ఎందుకు చేయాలి? బహిరంగ చర్చ ఎందుకు చేయాలి? దేని మీద చేయాలి బహిరంగ చర్చ? ఏం సబ్జెక్ట్ మీద చేయాలి? బ్లేటెంట్ కనబడుతుంది కదా ముఖం మీద. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎన్నికల సంఘం అనుమతి లేకుండా కామన్ మ్యాన్ అడిగినా చెప్తారు, ఈ దేశంలోంచి డబ్బు విదేశాలకు పోవాలంటే ప్రభుత్వ సొమ్ము కానీ ప్రైవేట్ సొమ్ము కానీ జనరల్గా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలని చెప్తారు. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ లేదు, Reserve Bank of India permission లేదు, ఒక ప్రాపర్ అగ్రిమెంట్ లేదు. నువ్వు మంత్రివి కాదు, ఆపద్ధర్మ మంత్రివి. మీ సార్ ముఖ్యమంత్రి కాదు, అప్పటికి ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో గవర్నమెంట్ లేదు, ఎవరున్నారు? ఎలక్షన్ కమిషన్ ఉంది, ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో మీరు పనిచేస్తున్నారు. సార్ నాలాంటి వాడు తక్కువ చదువుకున్నాడు, నువ్వు అంటే అమెరికాలో చదువుకొని వచ్చినావు కదా, చట్టం తెలవాలి కదా నీకు. డబ్బులు వేరే దేశాలకు పంపేటప్పుడు అట్లీస్ట్ ఆ మాత్రం మినిమం ఆలోచించాలి కదా, ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తావు? ఎంత మా అంటే యాభై వేల యాభై కోట్లు ఏదో మాట్లాడుతున్నారు, ఒక రూపాయి అయినా తప్పే. దొంగ దొంగతనం వెయ్యి రూపాయలు దొంగతనం చేసినా దొంగ దొంగనే అంటారు దాన్ని.
ఎగ్జాక్ట్.
ఐపీసీ త్రీ సెవెంటీ నైన్ కింద పాత సెక్షన్లలో కేసులు పెట్టేటోళ్ళు, ఇప్పుడు బిఎన్ఎస్ న్యాయ భారత న్యాయ సంహిత చట్టం కింద కొత్త చట్టాల కింద కేసు పెడుతున్నారు. కాబట్టి నేను యాభై కోట్లే పంపించిన, నేను మంత్రిగా పంపించిన, ఇవే మాటలు వచ్చి ఏసీబీ ఆఫీస్లో చెప్పొచ్చు కదా. దానికి అడ్వకేట్లు ఎందుకు, ఇంకా అద్దాల మేడలు ఎందుకు?
అంటే ఏసీబీ విచారణకు వెళ్తున్నప్పుడు అడ్వకేట్లను తీసుకెళ్లడం తప్ప?
ఇప్పుడు మీరు ఒక దొంగతనం చేశారని మీ మీద ఆరోపణ వచ్చింది రోజా గారు అనుకుందాం ఒక నిమిషానికి. ఇప్పుడు పోలీస్ స్టేషన్లలో చాలాసార్లు దొంగల్ని పిలుస్తూ ఉంటారు, లేదా మర్డర్ చేసిన వాళ్ళని పిలుస్తూ ఉంటారు, నేరస్తుల్ని పిలుస్తారు, లేదా ముద్దాయిల్ని పిలుస్తారు. పిలిచినప్పుడు నేను అడ్వకేట్లను తోలుకొని వస్తాను, మీ ఆర్గ్యుమెంట్ ఏంది నాకు అర్థం కాలేదు. అంటే ప్రతి దొంగ, ప్రతి మర్డర్ చేసినాడు, ప్రతి ఇంకో కేసు చేసినాడు అందరూ కూడా అడ్వకేట్లను తీసుకొని వస్తే ఇక పోలీసు వాళ్ళు ఏం చేయాలి మరి? ఇంతకుముందు అట్లే చేసిరా మరి? రఘునందన్ రావుని అరెస్ట్ చేసినప్పుడు అడ్వకేట్లను తెచ్చుకోమని చెప్పిరా, లేదా ఇంకా వేరే వాళ్ళని ఎవరైనా అడ్వ అరెస్ట్ చేసినప్పుడు అడ్వకేట్లను తీసుకుపోయేందుకు అవకాశం ఇచ్చిండ్రా?
మీరే అడ్వకేట్ కదా.
ఇవన్నీ డ్రామా కంపెనీ వేషాలు, డొల్లతనాలు అన్నట్టు. ఎందుకు అడ్వకేట్ ఎందుకు? నువ్వు బాగా చదువుకున్నావు కదా అన్న, అమెరికాలో చదువుకుంటే మస్తు సర్టిఫికెట్లు ఉండే, లక్షల జీతాలలో పనిచేస్తేవి, ఇంగ్లీష్ మస్తు మాట్లాడుతావు అవుతుంది, ఇక నీకెందుకు భయం అవుతుందన్న? నీకెందుకు భయం అవుతుంది? ఏదో అన్నాడు మొన్న తీసుకుపోయిన పట్నం నరేందర్ రెడ్డిది ఏదో స్టేట్మెంట్ రాంగ్ రాసిరని, అంటే మీరు పదేళ్ళలో పోలీసులు గదే నేర్పించారు అన్నట్టు కదా. పోలీసులు ఏదంటే అది రాసుకోవచ్చు అని చెప్పదలుచుకున్నావు నువ్వు.
యా.
ఈ కేసులో మొదటి నుంచి కూడా కేటీఆర్ గారు అడుగులు తడబడతా ఉన్నాయి. Is not on one stand. పొద్దునోటి పొద్దుకోటి మాట్లాడుతూ ఉన్నాడు, ఆగమాగం అయిపోతూ ఉన్నాడు. అవుతూనే మళ్ళీ చెప్తున్నాడు, ఏముంది మా అంటే జైలుకోతా, యోగా చేస్తా, గట్టిగా చేస్తా, వాకింగ్ చేస్తా, చెయ్యి ఎవరు వద్దన్నారు? ఇప్పుడు కూడా యోగా చేయి, ఇప్పుడు కూడా ఇంట్లో దేవుని పెట్టుకుని దండం పెట్టొద్దంటలేం కదా, రేపు జైలుకు పోయినాక అదే పని చేయాలి కదా. నువ్వు ఎట్లా దేవుని నమ్మవు కదా, ఆ దేవునికి దండం పెట్టుడు మొదలు పెట్టు, ఆరోగ్యానికి మంచిది అవుతుంది.
ఇప్పుడు ఆ పార్టీ నేత హరీష్ కూడా నిన్న మాట్లాడుతూ, ఇక్కడ మేమేమి డబ్బులు కట్టలతో దొరకలేదు, మేమేమి జైలుకి వెళ్ళడానికి, ఇది ఈ కేసును అనవసరంగా మీరు పక్కదోవ పట్టిస్తున్నారు, దీంట్లో విచారణ మాత్రమే చేయమని చెప్పింది, ఎవరు దోషని ఇంకా తేలలేదు కదా, ఎందుకు దీన్ని రాంగ్ ట్రాక్.